హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అండ్ అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. మార్నింగ్ వీడియోతోటైతే మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారు. ఆరోగ్యం గురించి చాలా బాగా చెప్పారు భార్గవి అని కూడా అన్నారు. Thank you so much అండి. అదేంటంటే ఫ్యాక్ట్ అన్నమాట. మనం నిజాలు మాట్లాడుకుంటే ఒక్కొక్కసారి ఇలాగే ఉంటుంది. ఖచ్చితంగా మనకి ఏదైనా ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్య వస్తే మాత్రం మన మనకు బాగా క్లోజ్ అన్న వాళ్ళతో తప్పకుండా షేర్ చేసుకుంటే ఏదైనా సరే ఒకటికి రెండు ఆలోచనలు వస్తాయి. మనం ముందు జాగ్రత్తగా ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తాయి. దాన్ని బట్టి తద్వారా ఒకవేళ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మన సరౌండింగ్స్లలో వాళ్ళు చెప్పే సలహాలు సూచనలు మనం పాటించుకుంటూ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ విషయం మీలో చాలామందికి అర్థమయ్యింది, చాలామంది కనెక్ట్ అయ్యారు. ఏదైనా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఈరోజు విషయం వచ్చేసి మార్నింగ్ లాగ్తో వీడియోనైతే స్టార్ట్ చేస్తాను. నా గురించి చెప్తానని అన్నాను కదా, అంటే పీసీఓడి ప్రాబ్లం నాకు ఎలా వచ్చింది, అసలు నేను ఎలా ఫేస్ చేశాను దాన్ని ఏంటి అనేది, ఇప్పుడు నేను ఏ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎవరైనా ఇప్పుడు కొత్తగా నాలాగా పొరపాట్లు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో విన్న తర్వాత మీరు ఆపేసేయాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు చెప్పే మాటే, మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది అనేది నేను చెప్పే మాట కాదు, మన చుట్టూతా ఉండే పెద్దవాళ్ళు ఎప్పుడు మనతో చెప్పే మాటే. కాబట్టి కంటిన్యూ అయితే వీడియోని చూసేసేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే పనులు అయితే కంప్లీట్ అవుతున్నాయండి. జీవన్ ఏమో ఈలోపు ఫ్రెష్ అయిపోయి వచ్చి పువ్వులన్నీ కోస్తున్నాడు. మన ఇంట్లో మనం కుండీలో పెంచుకునే ఒక బుజ్జి మొక్క, ఎక్కువ పువ్వులు పూసే మొక్క ఏది అని నన్ను అడిగితే మాత్రం నేను బేబీ మందారాన్ని అయితే సజెస్ట్ చేస్తాను. పింక్ కలర్ మందార పువ్వులు. మా సైడ్ అయితే దాన్ని బేబీ మందార అంటారు. కొంతమంది కామెంట్లలో అన్నారు లక్ష్మీ మందార అని కూడా అంటారు భార్గవి అని పెట్టారు. నాకైతే ఐడియా లేదండి, బేబీ మందార అనే తెలుసు నాకు. అదేంటంటే ఒక డెబ్బై రూపాయలు ఏమో ఉంది మొక్కది. కుండీకి అంతా కలిపి మనకి మట్టి అన్నీ వేసుకున్న మనకి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుబడి అవుతుందేమో. నూట యాభై రూపాయలు పెట్టుబడి పెట్టి మనం ఆ మొక్కని కనుక పెట్టుకున్నామంటే రోజుకి నాలుగైదు పువ్వులన్నా పూస్తుందండి. నేను ఆ విధంగా ఒక్కొక్క నెల అంటే గ్యాప్ ఇస్తూ అలా వీలైనప్పుడు మా వారిని అడిగి తెప్పించుకున్నాను. ఒక నాలుగు మొక్కలు అయితే పెట్టాను.
నాలుగు మొక్కలు చక్కగా ముచ్చటగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. దేవుడికి పెట్టడానికి చాలా ఆనందంగా ఉంటుంది. మన దొడ్లో పూసిన పూలు ఒక రెండు పూలు పెట్టినా కూడా అదొక తృప్తిగా ఉంటుంది కదా. బయట నుంచి ఎన్ని పూలు కొనుక్కొచ్చినా సరే అదొక ఆనందంగా ఉంటుంది నాకైతేను. ఈరోజు అలాగే పింక్ కలర్ మందార పూలు అయితే బాగా పూసాయి. అండ్ అదేవిధంగా ముద్ద మందార చెట్టు కూడా పెట్టాను. అది కూడా ఈ మధ్య బాగా చిగురొచ్చి కొత్తగా మొగ్గలు వచ్చి పువ్వులు పూస్తుందండి. ఇదిగో ఇవాళ అయితే రెండు పువ్వులు పూసాయి. ఇంక ఇవన్నీ కూడా జీవన్ అయితే చక్కగా పువ్వులన్నీ కూడా కోస్తున్నాడు. కోసేసి ఇంకా దీపారాధన అయితే చేసేస్తాడు. నేనేమో ఆల్రెడీ గదులు అవి తుడిచేశాను. అయితే గాలి బాగా వస్తుంది. నైట్ టైం అయితే బాగా గాలి వస్తుంది. ఇక్కడంతా కూడా వరండా ఊడ్చినా కూడా మళ్ళీ పొద్దునకి బోల్డంత మట్టిలాగా ఆకులన్నీ వచ్చేసి రాలిపోయి అలా అనిపిస్తుంది. సరే ఈరోజు ఇదంతా కూడా ఊడ్చేద్దాము అని చెప్పి ఉదయమే ఊడ్చేస్తున్నాను ఇదంతా కూడాను. అయితే వీడియోనైతే కంటిన్యూగా చూసేసేయండి. నాకు పీసీఓడి ప్రాబ్లం ఎలా వచ్చింది, అసలు ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేవి తప్పకుండా చెప్తాను. నేను ఫస్ట్ స్టార్టింగ్ అమ్మ దగ్గర ఉన్నప్పుడైతే నాకు అంతగా గుర్తులేదండి. అప్పుడైతే పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేవి నాకు. అంటే చిన్న ఏజ్ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వచ్చేవి. వచ్చినా కూడా ఏంటంటే నేను వీక్ అయిపోయేదాన్ని బాగా ఆ టైంలో. తాతయ్య నానమ్మ ఏంటంటే చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఆ టైంలో నేను వీక్గా ఉంటాను అని చెప్పనని తాతయ్య కూడా నాకు మంచి ఫుడ్ పెట్టడము, అప్పుడు ఆ రెండు మూడు రోజులు నానమ్మ కానీ చాలా కేర్గా చూసుకునేవాళ్ళు. దాని తర్వాత వచ్చేసి కొబ్బరి బొండ నీళ్ళు ఇవ్వడము ఇలాగా. దాని తర్వాత ఇంటర్మీడియట్కి నేను హైదరాబాద్ వెళ్ళాను కదా, అత్తయ్య దగ్గర మా మేనత్త దగ్గర ఉండి చదువుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు ఏంటంటే అప్పటికే నాకు కొంచెం అలవాటు అయ్యింది. ఏదైనా పండగలు వచ్చినా ఎప్పుడన్నా లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉంది అన్నా కూడా ప్రమోలెట్ అండ్ ట్యాబ్లెట్ అనేది, మరి పేరు మెన్షన్ చేయొచ్చో లేదో నాకు తెలీదు, పోస్ట్ పోన్ ట్యాబ్లెట్ అని చెప్పనని ఉండేది. ఆ ట్యాబ్లెట్ వేసుకోమనేవారు నన్ను. అత్తయ్య అయితే ఏదైనా పండగ వచ్చింది లేకపోతే ఏదైనా పని ఉంది అంటే అమ్ములు ట్యాబ్లెట్ వేసేసుకోవే సరిపోతుంది అని చెప్పని అనేది. అప్పటికి ఏంటంటే అత్తయ్యకి కూడా అంత తెలియకపోవచ్చు, బహుశా తెలిస్తే అలా చెప్పదు కదా. ఎవరమైనా సరే మనకైనా సరేనండి, ఏదైనా ఒక సమస్య వచ్చేంత వరకు కూడా మనం దాని గురించి ఆలోచించము. సమస్య అనేది వచ్చిన తర్వాత ఇంక అప్పుడు ఎక్కువగా ఆలోచించి వచ్చిన సమస్యని పెద్దది చేసుకుంటామే తప్ప దాన్ని తగ్గించుకోవాలి అని అయితే ఎవ్వరము అనుకోము. నాకు తెలిసినంత వరకు దాని గురించి అయితే అసలు ఎవ్వరము ఆలోచించము. ఆ ఉన్న సమస్య ఎలా తీరుతుందా అని నేను ఆలోచించేదానికన్నా వచ్చింది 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 అనుకుంటూనే పెద్దది చేసుకుంటూ వెళ్ళిపోతాము. నా విషయంలో అయితే అప్పుడు అలాగే జరిగింది.
అప్పట్లో అసలు నాకు అస్సలు నాలెడ్జ్ ఉండేది కాదు దీని గురించి. అలాగే మన సరౌండింగ్స్ ఉండేవాళ్ళు, అంటే నా సరౌండింగ్స్ ఉండేవాళ్ళు అందరూ కూడా నాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అత్తయ్య ఏంటంటే అత్తయ్యకి కొంచెం నాలెడ్జ్ ఉన్నా కూడా అంత డీప్గా తను ఆలోచించలేదు. ఆలోచించుంటే బహుశా చెప్పేదేమో, అమ్ములు మంచిది కాదు, వద్దు వేసుకోవద్దు అని చెప్పి అనేదేమో బహుశా ఆ మాట. అత్తయ్యకి కూడా అలా లేక పండగలప్పుడు లేకపోతే ఏదైనా పనులు ఉన్నప్పుడు, ఎక్కడన్నా గుడికి వెళ్ళాలన్నప్పుడు, తిరుపతి వెళ్ళే వాళ్ళము. అలా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నాకు ఆ టైంకి ఒకవేళ ఇబ్బంది ఉంది అంటే ట్యాబ్లెట్ వేసేసుకోమనేవారు. అలా నేను ఎన్ని ఇయర్స్ అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏదైనా ఇంట్లో పండగ వచ్చిందన్నా లేకపోతే బర్త్డేలు అన్నా కూడా కంటిన్యూ ట్యాబ్లెట్లు వేసేసుకునేదాన్ని. అది కూడా మామూలుగా కాదండి, ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూగా వేసేసుకునేదాన్ని. ఏదైనా పండగ వస్తుంది అంటే అమ్మో నాలుగు రోజులు ముందే వేసుకోవాలి అని చెప్పి కంటిన్యూగా నాలుగైదు ట్యాబ్లెట్స్ వేసేసుకునేదాన్ని. అంటే ప్రకృతి సహజంగా మనకి ఏ పనైనా సరే జరగాలి అని అన్నప్పుడు దాన్ని మనం బలవంతంగా ఆపేసేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం బాడీలో హార్మోన్స్ అనేది చేంజ్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అనేది నాకు ఇరవై ఐదేళ్ళు వచ్చేదాకా కూడా నాకు తెలీదు, అసలు తెలీదు. అంటే నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు చెప్పాలంటే, అంత చదువు లేదు, అంత నాలెడ్జ్ కూడా లేదు. నాకు నా చుట్టుపక్కల అంత చెప్పేవాళ్ళు కూడా లేరు. నేనేంటంటే అవి ఒక చాక్లెట్లు తిన్నట్టుగా తినేసేదాన్ని. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ప్రతి సంవత్సరము పండగ వస్తుంది, అరే ప్రతి సంవత్సరము బర్త్డే వస్తుంది, ఈ సంవత్సరం మిస్ అవుతే ఏమవుతుంది అనేది ఇప్పుడు వచ్చింది నాకు. అది నేను ఏం ఫేస్ చేశాక వచ్చింది అనేది కూడా చెప్తాను. అలా నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కంటిన్యూగా ట్యాబ్లెట్లు వేసుకుంటూ వచ్చాను. నాకు కరెక్ట్గా ట్వంటీ ఇయర్స్కి మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే ఫస్ట్ కిడ్ వన్ ఇయర్కే, ఫస్ట్ మ్యారేజ్ డేకి. తర్వాత టూ ఇయర్స్ తర్వాత సెకండ్ కిడ్. అప్పటి వరకు కూడా నాకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా ఉండేవి, అసలు ఎక్కడ బ్రేక్ ఉండేది కాదు, రెగ్యులర్గా వచ్చేవి. కానీ నేనైతే ఈ ట్యాబ్లెట్లు వేయడం మాత్రం అస్సలు మానలేదు. ఏ అకేషన్ ఉన్నా కూడా వేసేసుకోవడం, పోస్ట్పోన్ చేసేసుకోవడం, ఆ ఫంక్షన్ అయిన తర్వాత ఆ వచ్చినప్పుడు బాధను భరించడం, విపరీతమైన కడుపు నొప్పి, కాళ్ళ నొప్పులు ఇలా అంతా జరుగుతూ ఉండేది. సెకండ్ డెలివరీ అయిన తర్వాత నాకు మళ్ళీ ఒక సెకండ్ డెలివరీ, రెండు సిజరియన్సే అండి. సెకండ్ డెలివరీ అయిన తర్వాత నాకు త్రీ మంత్స్కే మళ్ళీ ఫస్ట్ పీరియడ్ అయితే స్టార్ట్ అయ్యింది. నేను పెద్దవాళ్ళని అడిగాను, అడిగితే ఇంకా కొంతమందికి త్రీ మంత్స్కే వస్తుందమ్మా, ఏం పర్వాలేదు అని చెప్పారు అప్పట్లో. ఇంకా అప్పటి నుంచి సరే రెగ్యులర్గా వస్తుందిలే అని చెప్పి అనుకున్నాను. వన్ మంత్ అయ్యాను, మళ్ళీ అవ్వలేదు. మళ్ళీ ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత గ్యాప్ వచ్చింది, అప్పుడు అయ్యాను. మళ్ళీ టూ త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ అప్పుడు అయ్యాను. అప్పుడు ఇంకా నాకు డౌట్ రావడం మొదలుపెట్టింది. అంటే నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి నాకు అనేది ఇర్రెగ్యులర్ పీరియడ్ అనేది స్టార్ట్ అయిపోయింది.
అంటే ట్వంటీ ఫైవ్ కూడా కాదు, ట్వంటీ త్రీ ఇయర్స్కి కరెక్ట్గా ట్వంటీ త్రీ ఇయర్స్కి ఇర్రెగ్యులర్ పీరియడ్ స్టార్ట్ అయింది. బాబు ఎందుకు ఇలా అవుతుంది, సిజరీన్ అయిపోయింది కదా, ఆపరేషన్ కూడా అయిపోయింది కదా, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి కంగారు ఉంటుంది కదా, కంగారు పడిపోయాను. అప్పుడు పెద్దొదిన చెప్తే పెద్దొదినతోటి వదిన ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పనంటే, సరే ఒకసారి గైనిక్ దగ్గరికి వెళ్దాం పదా కనుక్కుందాము అని చెప్పనని వెళ్ళామండి. అప్పుడు గైనిక్ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తే మేడం చెక్ చేసి చూశారు. యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే ఇంకా క్వశ్చన్స్ అన్నీ అడుగుతారు కదా, caesarean, first kid, second kid అన్నీ అడిగారు, ఎక్కడ ఏంటి అని అన్నీ మొత్తం అన్ని డీటెయిల్స్ కనుక్కున్నారు ఆవిడ. మళ్ళీ ప్రెగ్నెంట్ ఏమో అని చెప్పి కూడా టెస్ట్ కూడా చేశారు, కానీ కాదు. అప్పుడు ఒక్కసారిగా బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ ఇవన్నీ కూడా రాశారు. అన్నీ కూడా నార్మల్ ఉన్నాయి, బాగానే ఉంది. కాకపోతే స్కానింగ్ కూడా రాశారు. అప్పుడు ఆవిడకి డౌట్ వచ్చి ఫస్ట్ స్కానింగ్ నేను ట్వంటీ త్రీ ఇయర్స్ నాకు దాటిన తర్వాత అప్పుడు చేపించానండి నేను. అప్పుడు తెలిసింది ఏంటంటే సిస్ట్లు ఫామ్ అయ్యి ఉన్నాయి లోపల మీకు గర్భసంచిలో, అందుకు మీకు పీరియడ్స్ అనేవి రావట్లేదు అని చెప్పి డాక్టర్ చెప్పారు. అండ్ మరి దీనికి సొల్యూషన్ ఏంటి మేడం అంటే ట్వంటీ వన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి రెగ్యులర్గా వాడమ్మా, ట్వంటీ ఫిఫ్త్ డేకి నీకు పీరియడ్ వస్తుంది మళ్ళీను, అలా మీరు కంటిన్యూగా ఒక three months six months course లాగా వాడితే తర్వాత మీకు మళ్ళీ రెగ్యులర్ పీరియడ్స్ అయితే వస్తాయి అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి నేను ఫస్ట్ ఆ ట్వంటీ వన్ ట్యాబ్లెట్స్ వాడడం అనేది మొదలు పెట్టానండి. అది మొదలు పెట్టిన తర్వాత అప్పటి వరకు నేను, మీరు నమ్ముతారో లేదో, చాలా సన్నగా ఉండేదాన్ని. హెయిర్ కూడా బాగానే ఉండేది, అంటే హెయిర్ పల్చనైనా ఒత్తుగానే ఉండేది, పర్వాలేదు బాగానే ఉండేది. మరి ఇప్పుడున్నంత పల్చగా అయితే కాదు, సన్నగా ఉండేదాన్ని. పొట్ట కూడా ఉండేది కాదు అసలు. సెకండ్ డెలివరీ తర్వాత నేను చాలా సన్నగా అయిపోయాను అసలు. రెండు సంవత్సరాల తేడాలో ఇద్దరు చిన్నపిల్లలు, ఇంట్లో ఆ పిల్లల్ని చూసుకుంటూ పని చేసుకుంటూ అదే బోల్డ్ ఎక్సర్సైజ్ అయ్యేది. చాలా సన్నగా కూడా అయిపోయాను నేను. నాకు రెండు సిజేరియన్స్ అయినా కూడా పొట్ట కూడా అస్సలు ఉండేది కాదు, ఫ్లాట్గా ఉండేది. అలా ఉండేదాన్ని. ఎప్పుడైతే నేను ట్యాబ్లెట్స్ వాడడం మొదలుపెట్టానో అసలు నేను ఊహించలేదు, అసలు నేను అనుకోలేదు కూడా నేను ఇంత లావు అవుతాను అని చెప్పనని. అప్పుడు ఆ టైంలో నేను ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే నాకు క్యూర్ అయిపోతుంది అని ఒక థాట్లోనే ఉన్నాను తప్ప వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటుందా, అసలు ఏంటి, ఇవి వేసుకోవచ్చా వేసుకోకూడదా అని కూడా నేను ఆలోచించలేదు. రెగ్యులర్గా అవి వాడడం మొదలుపెట్టాను. నాకేంటంటే ఓకే పీరియడ్ వచ్చేస్తే ఓకే మేము ఎక్కడికైనా వెళ్ళొచ్చు, గుడికి వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు, లేకపోతే ఫంక్షన్ చేసుకోవచ్చు, ఇదే థాట్ ఉండేది ఎంతసేపటికి కూడా. అలా ట్యాబ్లెట్స్ వేసుకున్నాను నేను.
అలా ఎంతవరకు two months three months regular వాడాను. దాని తర్వాత మళ్ళీ చెకప్కి రమ్మంటే అప్పుడు మళ్ళీ వెళ్ళాను మేడం దగ్గరికి. వెళ్ళినప్పుడు ఇంకా అప్పుడు ఆ మేడం ఒకటే అన్నారు, నువ్వు లక్కీ అమ్మ, నువ్వు ఒక విషయంలో చెప్పాలంటే నీకు పిల్లలు పుట్టేసిన తర్వాత నీకు ఈ ప్రాబ్లం వచ్చింది. చాలామందికి ఏంటంటే పిల్లలు పుట్టక ముందే ఈ పీసీఓడి ప్రాబ్లం అనేది వస్తుంది. ఆ సిస్ట్ ఫామ్ అవ్వడం వల్ల ఆ ఎగ్ అనేది సరిగా ఇదవ్వక రిలీజ్ అయినప్పుడు పిల్లలు పుట్టడం కష్టం అవుతుంది. ఈ ప్రాబ్లం అంతా నీకు లేకుండా నువ్వు లక్కీగా నీకు పిల్లలు పుట్టిన తర్వాత నువ్వు ఇది ఫేస్ చేస్తున్నావు. కాబట్టి నువ్వు నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు ఈ విషయంలో. ట్యాబ్లెట్స్ అయితే వాడు, నువ్వు ఫుడ్ డైట్ అయితే తీసుకో, వెయిట్ లాస్ అవ్వు, ఇలా అన్నీ జాగ్రత్తలన్నీ చెప్పారనమాట ఆవిడ. నేను ఒక డాక్టర్ దగ్గరే కాకుండా సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి అని చెప్పి మళ్ళీ ఇంకొక గైనకాలజిస్ట్ దగ్గర కూడా చూపించుకున్నాను. ఆ మేడం కూడా సేమ్ ఇదే చెప్పారండి, ఇంకా నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పారు. ఓకే అని అనుకున్నాను. అనుకొని ఇంకా మళ్ళీ నా రొటీన్, నా లైఫ్ రొటీన్లోకి నేను వచ్చేసాను. సరే వస్తుందిలే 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 అని వెయిట్ చేయడంతో సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అసలు రాదే, రెండు నెలలైనా మూడు నెలలైనా ఒక్కొక్కసారి వచ్చేది కాదు. టెన్షన్ వచ్చేసి కంగారు వచ్చేసేది. అది మెయిన్ రీజన్ అదేనండి. మనకి ఆర్థికపరమైన సమస్యలు మనలో చాలామందికి ఉండొచ్చు, లేదా మానసికమైన సమస్యలు ఉండొచ్చు. ఏదేమైనా సరే మనం ఇంటి కోసం కొంచెం ఎక్కువగానే కష్టపడుతూ ఉంటాము. ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అనుకోండి, అటు బయట ఇటు ఇంటి విషయాల్లోనూ పిల్లల విషయాల్లోనూ ఎక్కువగా మెంటల్గా మనము ఏంటంటే ప్రెషర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. దానివల్ల ఫస్ట్ పాయింట్ ఏంటంటే దానివల్ల మన హెల్త్ అనేది ఫస్ట్ అప్సెట్ అవుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం ప్రాపర్గా తీసుకునే ఫుడ్, ఆ ఫుడ్ అనేది సరిగా లేక, మెయిన్ టైం టు టైం తిండి నిద్ర అనేది సరిగా లేక, ఎక్కువగా మెంటల్ టెన్షన్స్ పెట్టేసేసుకొని, ఇవన్నిటి కారణాల వల్ల ఏంటంటే మనకు మన బాడీలో ఎక్కడో ఏదో మూల పడుకోనున్న హార్మోన్స్ని మనమే తట్టి లేపి మన హెల్త్ని మనమే చేతులారా నాశనం చేసుకోవడం అంటే ఇదే. నేను నా విషయంలో అదే చేశాను. నేను అప్పుడు నాకున్న టెన్షన్స్కి, మేమున్న సిచ్యువేషన్స్కి అప్పుడు నాకు అలాగే జరిగింది. ఇదంతా నేను ఈరోజు మీకు చెప్పగలుగుతున్నాను, కానీ అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు. అంత చెప్పి నాకు ఇలా కాదు ఇలా ఉండు అని అని చెప్పే ఇది కూడా మాలో ఎవరికి ఆ నాలెడ్జ్ అనేది లేకపోయింది. అందుకే చెప్తున్నాను, ఏదైనా ప్రాబ్లం వస్తేనే కానీ మనకు తెలీదు దాని వెనకాతల ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు నేను అది సఫర్ అయ్యాను కాబట్టే వీడియో చూసే వాళ్ళల్లో కొంతమంది అయినా దాని గురించి తెలుసుకొని కనీసం ఇప్పటికైనా తెలుసుకొని ట్యాబ్లెట్లు వేసుకోవడం మానేస్తారు అని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి నేను ఇంకా ట్యాబ్లెట్స్ వేయడం అయితే మానేశానండి. ఎప్పుడు మానేశాను అంటే గత ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి మానేశాను. నిజం చెప్పాలంటే త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా నేను అంత జరిగినా సరే మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునేదాన్ని. పనులు ఉన్నాయని చెప్పి, ఫంక్షన్లు ఉన్నాయని చెప్పి, లేకపోతే పండగలు ఉన్నాయని చెప్పి వేసుకోవడం అయితే మానలేదు. నాకు బుద్ధి లేదని అంటాను నేను నిజంగా. అలా వేసుకొని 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 ఫైనల్గా ఇప్పుడు మీరు చూస్తున్న భార్గవిలాగా ఇలా తయారయ్యాను. బ్లడ్ అసలు ఉండదు నాకు, చాలా తక్కువ. దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్తాను. బ్లడ్ తక్కువగా ఉంటుంది, ఓవర్ వెయిట్ అయిపోతాము, హెయిర్ ఫాల్ అవుతుంది, పొట్ట పెరిగిపోతుంది, మన మీద మనకే అసహ్యం వేస్తుంది ఒక్కొక్కసారి చూసుకుంటే, ఇలాంటివన్నీ వస్తాయి. కానీ వెనక్కి వెళ్ళి చూసుకుంటే మనం మళ్ళీ మన పాత రోజులను అయితే తెచ్చుకోలేము. ఫ్యామిలీ అనేది ఎక్కడికి వెళ్ళదు, పిల్లలు ఎప్పుడు మనతోనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. కానీ మనకున్న బాధ్యతలు, మనకున్న సమస్యలే కానీ ఖచ్చితంగా మనం సాల్వ్ చేసుకోవాల్సినవే. మన బాధ్యతలు మనమే నిర్వర్తించాలి, ఇవన్నీ కూడా మనమే చూసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మన హెల్త్ కూడా మనమే చూసుకోవాలి. అది నాకు ఇప్పటికి అర్థమైంది. నాకు ట్వంటీ ఫైవ్ అరౌండ్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ అయిన ప్రాబ్లము ఇప్పుడు నాకు థర్టీ ఫైవ్ వచ్చిన తర్వాత నాకు అర్థమైందండి. ఈ పదేళ్ళు కూడా నేను ఇదే ప్రాబ్లంతోటే సఫర్ అవుతూ వచ్చి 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 ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాను నేను. ఇప్పుడు మా వారు చెప్పారు నాకు, ప్రతి సంవత్సరము పండగ వస్తుంది భార్గవి, బర్త్డేలు వస్తాయి, ప్రతి సంవత్సరము పండగలు వస్తాయి, గుళ్ళకి గోపురాలకి తిరుగుతూనే ఉంటాము, కానీ హెల్త్ అనేది పాడైతే మళ్ళీ తిరిగి రాదు అని చెప్పి మా వారు బలవంతంగా నాతో ట్యాబ్లెట్స్ వేసుకోవడం అనేది మాన్పించారండి. దానివల్ల ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. కొంచెం ఏంటంటే అప్పటికన్నా ఇప్పుడు కొంచెం బెటరు, అంత పెద్దగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయట్లేదు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే థర్టీ ఫైవ్ నుంచే కొంతమందికి మోనోపాజ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళ బాడీ సిమ్టమ్స్ని బట్టి, వాళ్ళు తీసుకునే ప్రాపర్ ఫుడ్ని బట్టి అని కూడా చెప్తున్నారు. సరే, అది ఎంతవరకు కరెక్టో తెలీదు, నా విషయంలో అది ఎంతవరకు కరెక్ట్ అవుతుందో కూడా ఆలోచించాలి. ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మీలో వీడియో చూస్తున్న వాళ్ళల్లో చిన్నవాళ్ళు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఏదేమైనా సరేనండి, ప్రతి సంవత్సరము మనకి పండగలు బర్త్డేలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ హెల్త్ విషయం మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. అందులోనూ ఆ పోస్ట్ పోన్ ట్యాబ్లెట్లు అస్సలు వేసుకోవద్దు. వాటిని వేసుకున్నప్పుడు మనకి ఆ జరిగే ఫంక్షనో పండగో ఏదైనా ఆనందాన్ని ఇస్తుందేమో కానీ దాని తర్వాత వచ్చే సమస్యలు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. వాటిని మనం ఫేస్ చేయాలి అంటే అప్పుడు మన చుట్టూతో నలుగురు ఉండరు, ఫంక్షన్లకి వాటికి ఉంటారేమో కానీ ప్రాబ్లం ఫేస్ చేసేటప్పుడు మనకి మనమే ఫైట్ చేసుకోవాలి, మనం మనమే భరించాలి. కాబట్టి దయచేసి ఎవరు కూడా అలాంటి ఛాన్స్ అస్సలు తీసుకోకండి, మీ బాడీకి ఇవ్వకండి.
హెల్త్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను గత త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను జాగ్రత్త పడుతున్నాను. కొంచెం కొంచెం వెయిట్ తగ్గడానికి కూడా ట్రై చేస్తున్నాను. ఎక్కువగా ఫైబర్ ఫుడ్ తినడము, వాటర్ ఎక్కువగా తాగడము, మన జీర్ణశక్తిని అనేది కొంచెం అంటే గట్ హెల్త్ అంటారు కదా, దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవడము, సాధ్యమైనంత వరకు ఎక్కువ గరం మసాలాలు అలా హార్డ్ ఫుడ్ కాకుండా కొంచెం సాత్వికమైన ఆహారం తింటూ ఉంటే మ్యాక్సిమం ఈ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయొచ్చు అనే విషయం నేను తెలుసుకున్నాను. అదే ఫాలో అవుతున్నాను. కొంచెం కొంచెం నాలో నేను చేంజ్ కూడా చూసుకుంటున్నాను. అదే ఈరోజు మీతో నేను షేర్ చేస్తున్నానండి. ఇంకా ఎక్కువ బోర్ కొట్టించను. వీడియో అయితే ఇదే, మీకు చాలామందికి ఉపయోగపడచ్చు, అర్థమయ్యిందని అనుకుంటున్నానండి. ఇంకా ఉప్మా చేశాను నైట్, గోధుమ రవ్వ ఉప్మా డిన్నర్కి. అయితే రవ్వ వేయించి ఉడికిస్తే బాగుంటుంది కదా, రవ్వ వేయించేలోపు పక్కన గిన్నెలో వేడి నీళ్ళు పెక్కి పెట్టేశాను. ఆ నీళ్ళు కాగిపోయాయి. ఆ కాగిన నీళ్ళు వేయించిన రవ్వలోనే, అంటే పోపులోనే రవ్వ వేసి వేయించేసాను. అందులో ఈ నీళ్లు పోసి ఉడికిచ్చేసాను, త్వరగా అయిపోతుంది కదా అని. పిల్లలకేమో బొంబాయి రవ్వ వడియాలు పెట్టాను కదా, అవి కొన్ని శాంపుల్ కొన్ని వేయించానండి, చాలా బాగా వచ్చాయి. ఎవరైనా ఈ బొంబాయి రవ్వ వడియాలు వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంది, చూడండి. తక్కువ పిండితోటే మనం ఎక్కువ వడియాలు పెట్టుకోవచ్చు, బాగుంటాయి కూడా, పిల్లలకి కూడా బాగా నచ్చుతాయి. మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఇంకా అవన్నీ కూడా తీసేసాను, ఎండిపోయాయి బాగా. ఇంకా కవర్లు కూడా ఫోల్డ్ చేసి పెట్టేస్తే మళ్ళీ రేపు ఇంకోసారి పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇంకా అవన్నీ తీసేసానండి వడియాలన్నీ కూడాను. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.